వచ్చే 15 ఆగస్టులో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తారట. అక్కడ ఉన్న వనదుర్గమ్మ దుర్గమ్మ తల్లి పైన, మెదక్ చర్చి పైన కూడా రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేసిర్రు. ఇక ఇక్కడ చూడొచ్చు మీరు, వచ్చే 15 ఆగస్టులోగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నమాట. April, May, June, July, August, ఇక చూడాలి. ఇది నెల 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 పెంచుకుంటా పోతున్నారు. ఏకంగా ఇప్పుడు 15 ఆగస్టు అంటున్నారు. చాలా గడువు అయితే కొంచెం ఎక్కువనే పెంచిండ్రు, కానీ చూడాలి. అంటే సరే ఒక 2 రోజులు అటు ఇటు అయినా కూడా మీరు చేస్తే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు ఈ రుణమాఫీ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరే స్వయంగా చెప్పిండ్రు, ఎవరైనా బ్యాంకుల నుంచి వెళ్ళి రుణాలు తెచ్చుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే పోయి మీ పాస్బుక్లు పెడతారా ఇంకోటి పెడతారా పోయి తెచ్చుకోండి, నేను అధికారంలోకి వచ్చినాక నా మొదటి సంతకం దానిపైన పెడతా అని చెప్పేసి మీరు గర్వంగా ఖచ్చితంగా చెప్తామని చెప్పేసి చెప్పిండ్రు కదా. మరి ఇప్పుడు జనాలందరూ కూడా తెచ్చుకున్నారు, అప్పుల పాలైనరు, బ్యాంకులో కట్టేసిండ్రు, వాళ్ళ పాస్బుక్లు కుదబెట్టుకున్నారు. దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. ఒకసారి గీ ముచ్చట చూద్దాం. ఢిల్లీ సరిహద్దుల్లో రైతుల్ని కాల్చి చంపిన మోదీ సర్కార్ను ఈ ఎన్నికల్లో బొంద పెట్టాలి. ఇదైతే వాస్తవం. ఈ ఎన్నికల్లో బొంద పెడతామా, మరి గోతి తీసి కడతామా, లేకపోతే కాష్టం పెడతామా, ఇటువంటి మాటలు మనం పక్కన పెడితే వీళ్ళు ఢిల్లీ సరిహద్దుల్లో రైతుల్ని చంపిన మాటనైతే వాస్తవం. రైతులను బీజేపీ ప్రభుత్వం గతంలో చాలా ఇబ్బంది పెట్టింది. పంజాబ్లో మనం చూసినాం, ఏకంగా రైతుల పైకి కార్లు కార్లు కూడా ఎక్కిపోయినాయి, చచ్చిపోయినరు. అటువంటి ధోరణిలో వీళ్ళు ఇక నల్ల చట్టాలు, ఆ చట్టాలు, ఈ చట్టాలతో రైతులను నిజంగా చాలా ఇబ్బంది పెట్టిండ్రు. నాడు తెలంగాణ నుంచి వెళ్ళి కూడా మన ప్రభుత్వం కానీ ఇంకోరు కానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానీ పోయి కూడా అక్కడ రైతుల తరపున పోరాటం చేసిండ్రు. ఇంకా అందులో రాజకీయ కోణం ఉండనా ఇంకోటి ఉండనా ఇంకోటి ఉండనా మనకు తెలియదు, కానీ పోరాటం అయితే చేసిండ్రు. నిజంగా వీళ్ళు ఢిల్లీ సరిహద్దుల్లో రైతులను అయితే చాలా ఇబ్బంది పెట్టిండ్రు. మరి ఆ చట్టాలను కూడా వెనక్కి తీసుకున్నారు. ఆ నల్ల చట్టాల వల్ల ఏదైతే వ్యతిరేకత వచ్చిందో మరి ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. ఇప్పుడు మళ్ళీ వీళ్ళకు రైతులకు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇస్తుంది, బీజేపీ మోడీ గారు ఎటువంటి హామీలు ఇస్తారు, మరి గతంలో రైతుల పట్ల వ్యవహరించిన ధోరణితోటే మళ్ళా ఉంటారా, లేకపోతే రైతులను సంతోషపెట్టే, రైతులకు లబ్ధి జరిగే, న్యాయం జరిగే పథకాలను అమలు చేసే ప్రయత్నం చేస్తారా, లేకపోతే మళ్ళా నల్ల చట్టాల కథనే మళ్ళా చేస్తారా అనేది చూడాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఈ మాటనైతే మేము ఏకీభవిస్తాం, కానీ కొంచెం మాటల ధోరణిని, ఆ యొక్క వే ఆఫ్ టాకింగ్ను మార్చుకుంటే బాగుంటుంది. ముఖ్యమంత్రి అయ్యారు కనుక కొంచెం బాధ్యతాయుతంగా టీపీసీసీలా కాకుండా ముఖ్యమంత్రిలాగా బాధ్యతాయుతంగా, ఎందుకంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కోరుకోరు. వాళ్ళు ఇప్పుడు ఏం కోరుకుంటారంటే, మా రేవంత్ అన్న అధికారంలో ఉండు సాల్రబై, మా అన్న అధికారంలోకి వచ్చేసిండు, మాకు ఎవరితో పని లేదు, మా అన్న మా కష్టాలను తీరుస్తాడు, మా అన్న మాకు ఉద్యోగాలను ఇస్తాడు. ఓయూ నుంచి వెళ్ళి దాదాపు ఒక 300-400 మంది యువకులు గ్యాంగ్ ఫామ్ అయ్యారు. నాకు బాగా గుర్తుంది. వీళ్ళంతా కూడా మన గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు, వీళ్ళంతా కూడా ఒక తాటి పైకి వచ్చేసి రేవంత్ అన్న వస్తే బాగుంటుంది, కేసీఆర్ దళితులను, దళిత యువకులను, అందరు యువకులను ఇబ్బంది పెట్టిందని చెప్పేసి ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి వీళ్ళు వాట్సాప్ గ్రూపులు చేసుకొని గత ఎన్నికల్లో నేను చూసిన ఆ గ్రూపులలో నన్ను కూడా యాడ్ చేసిండ్రు. సరే, వాట్సాప్ అయితే ఇప్పుడు లాగిన్లో లేదు, తర్వాత చూపించే ప్రయత్నం చేస్తా. ఇక కొందరు ఉన్నారు, వాళ్ళు ఈ యువకులు వీళ్ళకి వీళ్ళ సంఘాలు పెట్టుకొని కేసీఆర్ను ఓడించాలా, రేవంత్ అన్న వస్తే బాగుంటుందని చెప్పేసి చాలా కష్టపడ్డారు. మోతీలాల్ అనే ఒక యువకుడు ఉండే, ఆ యువకుడైతే ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ, నాకు బాగా గుర్తుంది, బీజేపీ మీటింగ్ అయితే బీజేపీ, కాంగ్రెస్ మీటింగ్ అయితే కాంగ్రెస్, బీఎస్పీ, ఏ మీటింగ్ అయినా సరే ఒక బీఆర్ఎస్ మీటింగ్ తప్ప అన్ని మీటింగ్లకు హాజరయ్యేటోడు. నేను మైక్ పట్టుకొని అక్కడ రిపోర్టింగ్ చేసే ప్రయత్నం చేసేటప్పుడు నాకు ఏడబోయినా కనిపించేటోడు. అన్న నమస్తే అంటాడు, వచ్చేటోడు, నేను మాట్లాడతాను, నా వాయిస్ తీసుకో అని చెప్పేసి, నీకు ఏం కావాలి, ఏంది ఎప్పుడు చూసినా కనిపిస్తున్నావు అని ఒక సందర్భంలో అడిగితే, నాకు ఎవరు వచ్చినా సరే అన్న, కానీ కేసీఆర్ పాలన మాత్రం ఉండొద్దు, అందుకే నాది ప్రయత్నం, నేను అందుకే తిరుగుతున్నా, అందుకే కష్టపడుతున్నా అని చెప్పేసి ఎప్పుడు చూసినా కూడా ఓ 30-40 మంది యువకులు నేసుకొని తిరిగేటోడు. మరి మీకు ఎట్లా తిండి, ఎట్లా ఎట్లా ఎందుకు తిరుగుతున్నట్టు, మాకు ఏం వద్దన్నా, ఇంత చాయ్ తాగుతున్నా, మాకలైతే ఇంత సమోసా తింటాం, మాకు సరిపోతుంది, ఎవరన్నా అన్నం పెడితే ఆ మీటింగ్ల కాడ తింటాం, కానీ కేసీఆర్ మాత్రం ఉండొద్దన్నా అని అన్నాడు. అగో అట్లా ఆ విధంగా ఉట్టి ఛాయ్ సమోసా తిని మీ మీటింగ్లకు వచ్చి మీకోసం ప్రచారం చేసి కష్టపడ్డ యువకులు ఎటువంటి కండువాలు వేసుకోకుండా, ఏ కండువాలు వేసుకోకుండా రాజకీయం చేయకుండా, ఏ కండువాలు వేసుకున్న కాడ రాజకీయం ఖచ్చితంగా ఉంటుంది, ఏ కండువాలు లేకుండా, ఎటువంటి దురాశ లేకుండా వారి ఒక్కరు బాగా చూసుకోలే. కేసీఆర్ గారు దిగిపోయి మీలాంటి వారు వస్తే యావత్ తెలంగాణ బాగుపడుతుందని ఒక మోతీలాల్ వంటి యువకులు ఎంతోమంది ఆలోచించి మీకోసం ఎంతో కష్టపడ్డారు. ఒక్క సోషల్ మీడియా వేదికగానే కాదు, వాళ్ళు బహిరంగంగా ఊర్లలో, గల్లీల్లో, కాలేజీల్లో ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసిరంటే అది లెక్క ఉండదు. అటువంటి యువకులను మీరు పట్టించుకోవాలి, ఇబ్బందులు పెట్టకూడదు. కొంచెం ముఖ్యమంత్రిలా వ్యవహరించి వాళ్ళ కష్టాలు తీరిస్తే బాగుంటుంది. ఎవరు కూడా కోరుకోరు కదా మీరు ఇంకా ఇటువంటి డైలాగులు చెప్పాలి, ఇట్లా మాస్గా మాట్లాడాలని. సరే, మీరు మాస్ లీడర్, మేము ఒప్పుకుంటాం, కానీ ఆ మాసు ఎంత ఉన్నా కూడా మీ దగ్గర పెట్టుకొని జనాల సమస్యలను పరిష్కరించే విధంగా కొంచెం ప్రయత్నించండి, ప్రయత్నిస్తే బాగుంటుందని రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విజ్ఞప్తి. చూద్దాం, ఈడ కూడా న్యూస్.
మోదీ కేసీఆర్ తోడు దొంగలు, 10 ఏళ్ళు రాష్ట్రానికి వాళ్ళు చేసిందేంది? మొన్న కేసీఆర్ సర్కారును బొంద పెట్టినాం, ఇప్పుడు మోదీ సర్కారును బొంద పెట్టాలి. బొంద పెట్టుర్రి, కాష్టం పెట్టుర్రి, ఇంకోటి పెట్టుర్రి. 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అమలు చేస్తున్నాం. 15 ఆగస్టు లోపు తప్పకుండా రైతులకు రుణమాఫీ చేస్తాం. మెదక్ ఎన్నికల్లో ఇంకా 100 రోజులు అయిపోయినట్లేవు నాకు తెలిసి. వీళ్ళకు అంటే వీళ్ళకు మినిమం ఒక 500 రోజులు అయితే అది 100 రోజులేమో వీళ్ళ దృష్టిలో, నాకు అట్లా అనిపిస్తుంది. మరి 100 రోజులు అయిపోలేదంటున్నారు, 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అంటున్నారు. ఓ గ్యారంటీ పక్కకు పెట్టిర్రు, 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అట. ఏమైనా మరి ఏడైనా 5 గ్యారంటీలు ఏవి లబ్ధి పొందినోడు ఎవడు?